కృపాభరితుడైన మా యేసు ప్రభ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అనంతమైన కృపా కనికరములను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీ యొక్క మహిమ మాకు దయచేయండి. మీ మహిమలోని అనేకమైన శ్రేష్టమైన గుణలక్షణములను మా మీదికి పంపించుమని ప్రార్థిస్తున్నాను. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభ. మీ నమ్మకత్వాన్ని మా తండ్రి మేము కొనియాడలేము. తండ్రి, దయచేసి అంత గొప్ప నమ్మకస్తులైన దేవుడు మీరు, శక్తిమంతుడైన దేవుడు, ప్రభావ మహిమలు కలిగిన దేవుడు మీరు. ఈ ఉదయకాలమందు తండ్రి, వాక్యం వింటున్న బిడ్డలు అందరి మీద నీ ప్రభావ మహిమలను కుమ్మరించండి స్వామి. మీ బిడ్డలను పరిశుద్ధపరచండి ప్రభా. శాశ్వతముగా మీ బిడ్డలు పరిశుద్ధులై తండ్రి మీరు కోరుకున్నంత శ్రేష్టమైన పరిశుద్ధతలో జీవించుటకు ఒక్కొక్కరిని బలపరచండి. మీరే ప్రతి వారిని మీ కృపయందు భద్రపరిచి నడిపించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం బుధవారం. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయం మొదటి వచనం. యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయింపబోవు కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్ళుచుండగా అని వాక్యము సెలవిస్తుంది. దేవుడైన యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయింపబోవు కాలము దగ్గరికి వచ్చాది. ఒక దైవ సేవకుడు దేవుని చేత ఆరోహణము కావాలి.
ప్రియులారా, గమనించాలి, ఎంత దేవునితో సన్నిహితంగా ఉంటే ఈ గొప్ప కార్యము ఒక వ్యక్తిలో జరుగుతుందో మనము ఆలోచించాలి. మహా ఉన్నతుడైన దేవుని సేవకులం మనం. నాతో కూడా మాట్లాడుతూ, నాతో కూడా కలిపి మా చెబుతూ ఉన్నాను. నేను కూడా దేవునితో అంత చక్కటి సంబంధాన్ని కలిగి ఉండాలి. లోకంలో కానీ, లోక సంబంధమైనటువంటి ఆశలు కానీ, లోక సంబంధమైన ఆస్తిపాస్తులు కానీ, లోక సంబంధమైన ధనభోగములు కానీ, సుఖభోగములు కానీ, వాటికి అతీతముగా నేను బ్రతకాలి. అప్పుడే ప్రభు నాకు సమీపముగా ఉంటాడు. ఏలియాని సుడిగాలి చేత ఆరోహణము యెహోవా దేవుడు చేయింపబోవు కాలము దగ్గరికి వచ్చాది. అప్పుడు ఎలీషా కూడా గిల్గాలు నుండి వెళ్ళుచుండగా అని వాక్యము సెలవిస్తాది. ప్రియులారా, దేవుని చేత సుడిగాలి చేత ఆరోహణము కానయున్న దైవ సేవకునితో పాటు ఎలీషా కూడా ఉన్నాడు. వారు గిల్గాలు నుండి బయలుదేరారు. ఈ రోజున మనము ఎవరితో కూడా ఉంటున్నామో ఆలోచించండి. ఏ దైవ సేవకునితో కూడా ఉంటున్నామో ఆలోచించండి. ఎలీషా యెహోవా చేత సుడిగాలితో ఆరోహణము చేయింపబోయే ఏలియాతో కూడా ఉన్నాడు. నీవు ఎవరితో కూడా ఉన్నావో ఆలోచించాలి. ఈ రోజున చాలామంది విశ్వాసులు చాలా రకాలైన మనుషులను వెంబడిస్తూ ఉన్నారు. సేవకులను, పాటలు పాడే సేవకులని, లేకపోతే పెద్ద పెద్ద ఆలయాలు కట్టిన సేవకులని, ఎక్కువ పొలాలు కొన్న దైవ సేవకులని, ధనమున్న దైవ సేవకులని, లేకపోతే ఏవో అద్భుతాలు చేస్తారనే దైవ సేవకులని, ఇలాగా వారితో పాటు మనం వెళుతూ ఉన్నాం.
ప్రతి విశ్వాసికి కూడా ఒక దైవ సేవకుని అనుసరించాలి. అయితే ఎటువంటి దైవ సేవకులను మనం అనుసరిస్తున్నాం? తిష్బీయుడైన ఏలియా నోటి మాట యెహోవా జరిగిస్తూ వచ్చాడు. ఒక దైవ సేవకుని నోటి నుండి వచ్చిన మాట దేవుడు స్థిరపరచాలి. అటువంటి దైవ సేవకునితో మనం ఉండాలి. తిష్బీయుడైన ఏలియా తోలుదట్టి కట్టుకొని గొంగిలి వేసుకొని నిరాడంబరంగా జీవించాడు. అటువంటి దైవ సేవకునితో మనం ఉండాలి. మనము తోలుబద్దట్టి కట్టుకోవాలి లేక గొంగిలి వేసుకోవాలని కాదు. నిరాడంబర జీవితం. సామాన్యులు ఎలాగ మనం ఉంటున్నారో వారితో పాటు మనము కూడా సామాన్యంగా జీవించేవారుగా ఉండాలి. మన వస్త్రధారణలో కూడా ఏదీ ప్రత్యేకంగా కనిపించకూడదనేది నా ఉద్దేశం. రెండవది, ఏలియా జనం మధ్యన లేడు, ఎప్పుడూ ప్రభువుతోనే ఉండేవాడు. ప్రభువు కూడా తనతో ఉండేవాడు. మనము ఉండవలసింది ప్రభువుతో ఉండాల్సిన దైవ సేవకులతో కానీ, లేక ప్రభుని వదిలిపెట్టి లోకంతో, ధనంతో, హోదాలతో, పేరు ప్రతిష్టలు కలిగి పెద్ద పెద్ద ఖరీదైన కార్లతో తిరిగే వాళ్ళ మధ్యన కాదు. ఈ రీతిగా ప్రతి ఒక్కటి మనం గమనించాలి. ఎలీషా ఏలియాతో కూడా గిల్గాలు నుండి బయలుదేరాడు. గిల్గాలు అను మాటకు దొరలించబడుట అని అర్థం. ఒక దైవ సేవకునితో పాటు, శ్రేష్టమైన దైవ సేవకునితో పాటు మనము బయలుదేరాలంటే మన జీవితంలో చాలా దొరలించబడాలి. ఒక ఎత్తైన కొండ మీద మనం నిలబడి ఒక గుండ్రని రాయిని దొర్లిస్తే ఎంతో దూరం అది దొర్లుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ రీతిగా ఒక శ్రేష్టమైన దైవ సేవకుని మనము అనుసరించాలి అంటే మన జీవితంలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా దొర్లించబడాలి. మన జీవితంలో ఉన్న అనేకమైనవి, ఒకటి లోకరీతి అయినవి కొందరి జీవితాలలో గర్వము కానీ, అసూయ కానీ, కోపము కానీ, అహంకారము కానీ, అవిధేయత కానీ, లోబడనితనము కానీ, తిరుగుబాటుతనము కానీ, ఇవన్నీ కూడా దొరిలించబడాలి. అప్పుడే ఏలియాతో పాటు మనముండగలం. ఆత్మీయంగా సర్వశక్తిమంతుడైన దేవునితో పాటు మనము ఉండాలి అంటే ఆ సర్వశక్తిమంతుడైన దేవునితో కలిసి ఉండటానికి లోక సంబంధమైనవన్నీ కూడా దొరిలించబడి ఉండాలి. చాలామంది బిడ్డలు ఉంటున్నారు, ఎంతో గొప్పగా వారు హెచ్చించబడిన, ఎంతో సున్నితంగా, ఎంతో సింపుల్ అంటారు కదా, అంత సింపుల్గా వారు జీవిస్తూ ఉంటారు. ఏమీ లేనట్టుగానే ఉంటారు. వారికి ఏదైనా ఉంది అంటే భక్తే. నేను ఒక కుటుంబాన్ని ఎరుగుదును. వారు ఉదయం లేస్తూనే కుటుంబం అంతా కూడా చక్కగా కూర్చొని పాటలు పాడతారు. ఒక అధ్యాయము బైబిల్ చదువుతారు. మోకాళ్ళ మీద నిలబడి తల్లి తండ్రి పిల్లలు ప్రార్థన చేస్తారు. ఆ ఇంటిలో నాకు బస ఇచ్చారు. మూడు రోజులు గమనించాను. ఆ తరువాత నేను కూడికై ఆ ఇంటికి వచ్చేటప్పటికి పన్నెండు ఆ విధంగా అవుతుంది. వారు కూడా కూడికకు వస్తారు. కూడిక ముగించుకొని ఇంటికొచ్చి భోజనం చేశాక ఆ రాత్రి కూడా కుటుంబం అంతా కలుసుకొని పాట పాడి వాక్యము చదివి ప్రార్థన చేసి పడుకుంటారు. ఆయన ఒక మంచి ఉద్యోగి, పేరున్న ఉద్యోగే, డబ్బున్నవారే, మంచి భవనమే, దైవ సేవకునికి ఆతిథ్యం ఇవ్వగలిగినంత సామర్థ్యత వారికి ఉంది. అయినా వారు చాలా సింపుల్గా, చాలా తగ్గింపు కలిగిన వారుగా, భక్తి శ్రద్ధలు కలిగిన వారుగా ఆ కుటుంబంలో ఉన్నారు. ఆయన కానీ, ఆయన భార్య కానీ, ఆయన పిల్లలు కానీ మూడు రోజులు ఆ ఇంట ఉన్నాను. తెగించి నా దగ్గరికి రాలేదు, తెగించి వాళ్ళు ఏదీ మాట్లాడలేదు. దూరంగానే నిలబడి వాళ్ళు అయ్యా అయ్యా అని మాట్లాడుతూ వచ్చారు.
వారి దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది. వారు గిల్గాలులో ఉన్నారు. అనగా వారికి ఎంత హోదా ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎంత మంచి ఉద్యోగం ఉన్నా అతిశయం అనేది లేదు. అంతగా తగ్గించుకున్నారు. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము సర్వశక్తిమంతుడైన దేవునితో ప్రయాణము చేయటానికి మనలో మొదట గిల్గాలు ప్రయాణం ఉండాలి. దేవునితో కలిసి ఉండటానికి, కలిసి ప్రయాణము చేయటానికి లోక సంబంధమైన ప్రతి ఒక్కటి మనలో నుండి దొరలించబడాలి. ఏలియాతో ఎలీషా ప్రయాణము చేసినట్లుగా ప్రభుతో మనం ప్రయాణము చేయటానికి మనలో ప్రభు నుండి దూరం చేసే కార్యాలు ఏమున్నాయో అన్నీ దొరలించబడాలి. దేవుడు ఆ జ్ఞానము మీకు ప్రసాదించునుగాక. ఆమెన్. ఆమెన్.